నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మాట్లాడుకోవడమే కాకుండా మనకి తెలియని మన భారతీయ సంపద, తెలుగు సంపదకి సంబంధించి సామెతలు, అలాగే జానపదాలు, పొడుపు కథలు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాం. మన అందరికీ సుపరిచితులే కసిరెడ్డి వెంకటరెడ్డి గారు. గతంలో జానపదం ఎన్నో ఎపిసోడ్స్ చేసున్నాం, ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. ఇక ఈరోజు మనం కొన్ని పొడుపు కథలు తెలుసుకోబోతున్నాం. నాతో పాటు కసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు. ఎలాంటి పొడుపు కథలు వేస్తారు, నేనేమన్నా చెప్పగలనా లేదా అనేది కూడా ఒకసారి ప్రయత్నిస్తాను నేను కూడా. మీకు తెలుసుంటే కనుక ఖచ్చితంగా మీ పిల్లల్ని కూడా అడిగే ప్రయత్నం చేయండి, చాలా సరదాగా ఉంటుంది. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ఎలాంటి పొడుపు కథలు వేయబోతున్నారు చెప్పండి ముందు.
పొడుపు అనేటటువంటి అచ్చ తెలుగు పదానికి ఉదయించుట అనే అర్థం ఉందండి.
ఓకే.
పొడుపు, పొద్దు అనేటటువంటి రెండు మాటలు.
పొద్దు అంటే ఉదయించటం. అవునవును.
కాబట్టి పొడుపు కథ అంటే వెలుగు తీసుకురావడం అని అర్థం.
ఓకే.
అంటే చీకటి మనస్సులోకి వెలుతురు తీసుకురావడం పొడుపు కథ యొక్క ధర్మం. అయితే తట్టు మారుతట్టు అనే మాట కూడా ఉపయోగంలో ఉందండి. తెలంగాణ ప్రాంతంలో ఓ తట్టి నేను చెప్తా, తట్టుకు మారుతట్టు, నీ పక్కన ఉన్నది ఏంది అని ఇట్లా అడిగేవాళ్ళు వెనకటికి.
ఓకే. <chuckles>
అప్పుడు నా పక్కన నా నీడ అని తట్టుకు మారుతట్టు అనేటటువంటి విధంగా, తట్లు మారుతట్లు అనేటటువంటి విధంగా అనేవారు.
ఓకే.
తట్టు అంటే స్పృశించుట, అంటే ఇలా తట్టి జ్ఞానాన్ని బయటికి తేవడం అనమాట. ఇలా తాకి జ్ఞానాన్ని బయటికి తేవడం. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో కొన్ని చోట్ల కథలు మారు కథలు అని పేరుందండి దీనికి. సమస్యలు అనే పేరు ఉంది కొన్ని చోట్ల.
ఓకే.
తర్వాత సంస్కృతంలో అయితే ప్రహేళికలు అనేటటువంటి పేరుంది.
పేరు కూడా ఉంది.
అన్ని భాషల్లో దీనికి ఉన్నది. చుట్కులే హిందీలో, పహేలియా హిందీలో, చుట్కులే ఉర్దూలో, తర్వాత ప్రహేళికలు సంస్కృతంలో ఇలాగా ఉన్నాయండి.
ఓకే.
కాబట్టి అలాంటివి తెలుగులో పొడుపు కథలు అనేటటువంటి పేరిట బహుళ ప్రచారంలో ఉన్నాయి. వీటి మీద కూడా పరిశోధనలు జరిగాయండి.
ఓకే.
సో బృహత్ గ్రంథాలు వచ్చాయి. మామూలుగా చిన్నతనంలో ఉన్నటువంటి పుస్తకాలలో, అంటే బాలశిక్ష, ఆ తర్వాత ఒకటో తరగతి పుస్తకాలలో పూర్వం ఉండేవండి.
పెద్ద బాల అవును.
పెద్ద బాల శిక్షలో అయితే పద్యాలే ఉండేవి.
పద్యాలే ఉంటాయి.
నారీలలామ నీ పేరేమి చెప్పుమన్న తమ్మి మీర ఎడమ నేత్రంబు చూపే అని ఉంటుందండి. అలా అదొక పద్యం ఉంది. అలాగా అంటే నీ పేరేమిటి అంటే ఎడమనేత్రం చూపే అంటే ఏం పేరు ఆమె పేరు, ఎడమనేత్రం చూపించింది వామాక్షి అని పేరు పెట్టారు.
ఓకే.
వామాక్షి అంటే ఎడమ కన్ను ఒకటే ఉందా అని ఎవరన్నా అడిగితే వామ శబ్దానికి అందము అనే అర్థం కూడా ఉంది.
ఓకే.
అందమైన కళ్ళున్న వామాక్షి అనే పేరు అనేటటువంటి విధంగా చాలా గొప్ప పద్యం అండి అది.
ఓకే.
కాబట్టి ఇలాంటివి పెద్దవాళ్ళ శిక్షలో ఉన్నాయి. ఖర్జూర ఫలములు గడికుండు కొని తెచ్చి సగపాలు మోహంపు సతికినిచ్చే, ఇలాంటివన్నీ పెద్దబాల శిక్ష. పెద్దబాల బోధ అనేది కూడా ఒక వాచకం వచ్చింది ఆ కాలంలో. ఈ రెండిట్లోనూ ఉన్నాయండి. కాబట్టి ఇప్పుడు అంటే పూర్వం కొద్ది పూర్వం తప్పకుండా కొన్ని పొడుపు కథలు ఉండేటివి. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తీసిన చప్పుడు కావు అని చెప్పారు సరిగ్గా.
కంటి రెప్పలు <chuckles>
అంటే ఇవి అవసరాన్ని బట్టి తెరుచుకుంటాయి, మూసుకుంటాయి, తెరుచుకుంటాయి, మూసుకుంటాయి, చప్పుడు రాదు.
హ్మ్. అవును. చప్పుడు రావు. హ్మ్. హ్మ్.
అది కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తీసినా చప్పుడు కావు అని.
హ్మ్.
అంటే ఆ కిటకిట తలుపులు కిటారి అనే వరకే ఓ సంతోషం కలుగుతుంది ఆ మాటల్లోనే.
అవును.
అలాంటివి పొడుపు కథ.
హ్మ్. హ్మ్.
అంతేకాదండి, మనిషి శరీరాన్ని పూర్తిగా ఓ పొడుపు కథగా చెప్పినటువంటిది ఉందండి.
హ్మ్. ఓకే.
స్తంభాలు, స్తంభాల మీద ఇక్కడి నుంచి ఇక్కడికి స్తంభాలు, స్తంభాల మీద కుంభాలు, కుంభాల మీద కుడితొట్టి, కుడితొట్టి మీద గవ్వల గురిగి, గవ్వల గురిగి మీద అద్దాల మాలు, అద్దాల మాల మీద గరికపోసలు, గరికపోసల్లో గాడిదలు బొర్లాడుతున్నాయి.
హ్మ్. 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 <laughs> పేలు.
పేలు. ఈ శరీరాన్ని మొత్తము చూడండి ఎంత బాగా వీళ్ళు చెప్పారు.
ఓకే. <chuckles> <chuckles> అవును. ఆ!
స్తంభాలు, స్తంభాల మీద కుంభాలు, కుంభాల మీద కుడితొట్టి, ఈ కడుపును కుడితొట్టి అన్నారండి.
పొట్ట. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దీంట్లో పడేస్తా ఉన్నాం అంతా మామూలుగా అయినట్టయితే.
అన్ని వేస్తున్నాను. చాలా బావుంది. సరదాగా కూడా ఉందండి చాలా.
అవునండి.
హ్మ్.
ఇప్పుడు ఇంట్లో గేదె కానీ తర్వాత పాడావు కానీ ఉన్నట్టయితే బాగా ఇంత కుడితి చేస్తామండి మనం.
హ్మ్.
బియ్యం కడిగిన నీళ్లు, గంజి అన్నీ ఇవి చాలా శక్తినిచ్చేది ఇవన్నీ కూడా, దాన్ని కుడితి అంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది పశువు ఎట్లాగైతే తీసుకున్నదో మనం కూడా అట్లా అన్నీ నింపేస్తున్నాం, దీన్ని ఇది కుడితొట్టి అనడం.
ఓకే. ఓకే.
అంటే జాగ్రత్తగా అంతా నింపేయొద్దు, జాగ్రత్తగా ఉండాలని ఇంత పేరు పెట్టేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
స్తంభాలు, స్తంభాల మీద కుంభాలు, కుంభాల మీద కుడితొట్టి, కుడితొట్టి మీద గవల గురిగి, ఇదండి.
హ్మ్.
ఈ పళ్ళు, పళ్ళు గవల గురిగి, అద్దాల మాలు, కళ్ళు, అద్దాల మహల్ ఇది.
హ్మ్. హ్మ్. కళ్ళు. హ్మ్.
ఇది అద్దాల మహల్ అంట. మహల్ అంటే భవనం.
హ్మ్. అవును.
ఈ అద్దాల మహల్ మీద గరికపోసలు, వెంట్రుకలు, దాంట్లో గాడిదలు ఊర్లాడుతున్నాయి అనడం.
హ్మ్. హ్మ్.
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే సూచన చేస్తారు, ఆ సూచనను బట్టి అర్థం తెలుసుకోవాలి.
హ్మ్. అర్థం తెలుస్తుంది.
అలాగా పొడుపు అంటేనే ఉదయించడం, అంటే ఆలోచించడానికి అవకాశం కల్పించేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడైతే మనస్సు ఆలోచన కలుగుతుందో అప్పుడు మానసిక వికాసం కలుగుతుందండి.
హ్మ్. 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 హ్మ్.
పొడుపు కథల ప్రయోజనం అదే.
అవును.
ఏం చెప్తారంటే ప్రాచీన కాలంలో ఇద్దరు రాజులకు కోపంతో యుద్ధానికి సిద్ధమైతే యుద్ధానికి వద్దు, మీ పండితుడు మా పండితుడు ఇద్దరు వాదాలు పెట్టుకుంటారు, అందులో ఎవరు ఓడిపోతే వాళ్ళు ఓడిపోయినారని అనుకుందాం అని అనుకునే వాళ్ళంట.
హ్మ్. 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 హ్మ్.
ఇది జానపద కథల్లో ఉండొచ్చు నిజం కానీ, అయితే అలా అనుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే ప్రాణ నష్టం జరగదు, ఆస్తి నష్టం జరగదు, విధ్వంసం ఉండదు, పొరపొచ్చాలు ప్రజల మధ్యన రావు.
ఓకే. ఆ! అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అలాగే ఇద్దరి మధ్యన వాదోపవాదాలు పెట్టండి, దాంట్లో ఎవరు ఓడారు ఏమిటి అనుకొని పంచాయతీ తెంపుకొని నా భూమి గెట్టు ఇంతవరకు, నీ భూమి హద్దు ఇంతవరకు అని తెంపుకుంటే అయిపోతుందని అలాగా పొడుపు కథలు వేసేవాళ్ళని ఓ జానపద కథ ఉందండి.
హ్మ్. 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 ఓకే.
ఆ విధంగా ఉన్నటువంటి వాటిల్లో ఈ పల్లెటూళ్ళలో చెప్పుకునేటటువంటి వాడు ఉంటుందండి.
హ్మ్.
ఎట్లాగానంటే ఒకరు కొద్ది ఊగుతూ ఊగుతూ వస్తున్నాడు అనుకోండి మనిషి, ఇదేదో ఊగుతున్నాడు తూగుతున్నాడు అంటే వెంబడే అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఒక పొడుపు కథ ఎంత కట్టారంటే చెట్టు మీది వాడు జుట్టు మీదికి ఎక్కే.
హ్మ్.
చెట్టు మీది వాడు జుట్టు మీదకి ఎక్కే.
ఓకే.
చెట్టు మీద వాడు లొట్టి, కళ్ళు లొట్టి, అది జుట్టు మీదకి ఎక్కిందంటే ఇతడు అటు ఇటు ఊగుతున్నాడు, అది జుట్టు మీదకి ఎక్కింది కాబట్టి తూగు తూగు తూగుతూ వస్తున్నాడు, తలకెక్కింది.
కళ్ళు. ఓకే. <chuckles> ఓకే. తలకెక్కింది అని.
తలకెక్కితే ఊళ్ళో ఎట్లా అనుకున్నారో తలకెక్కితే కారు డ్రైవర్ కూడా అట్లాగే ఉంటాడు, ప్రమాదంలో పడుతుంది.
<chuckles> అవును.
అంటే ఇక్కడ కారు ప్రమాదాలు చూస్తూనే ఉన్నాం మనం. కాబట్టి అది తలకెక్కకుండా చూసుకోవాలి, చెట్టు మీద వాడు జుట్టు మీదకి ఎక్కొద్దు, ఎక్కకుండా జాగ్రత్త పడాలి.
ఓకే.
కాబట్టి పొడుపు కథ వేసిన దాని వెనుక అర్థం ఏంటంటే వీడి జుట్టు ఊగుతుంది కాబట్టి వీడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అనేటటువంటి అర్థం వస్తుందండి. తర్వాత అతి విచిత్రంగా కనిపిస్తుంది మనకు మూరెడు పుల్ల ముక్కెడు, మూరెడు పుల్ల ముక్కెడు. ఇది ఏంటబ్బా అని అనుకుంటున్నాం మనం. అంటే ముక్కెడు, ముక్కెడ ముక్కంత ఇంత అంటే ఈ పల్లెటూరులో సేకరణలోనే దొరికిందండి.
మూరెడు పిల్ల ముక్కేడు. అవును. అవును.
అది వ్యవసాయదారుడు తన మడికట్టు అది ఇది చూస్తూ ఈత పుల్ల, వేప పుల్ల, కానుగు పుల్ల ఏదైనా ఇంత పెద్ద తీసుకొని అది తోముకుంటూ తోముకుంటూ వెళ్ళి వ్యవసాయం అంతా చూసుకొని వచ్చేవరకల్లా మూరెడు పుల్ల ముక్కెడైపోతుంది, ముక్కెడైపోతుందంట.
ఓకే. వేపు అది అయిపోతుందట అంటే ఓకే.
అంటే ఇంత చిన్నగా అయిపోతుంది అని.
ఆ!
అంటే ఇవాళ ఎవరైనా దంత వైద్యులను అడిగి ఇంతసేపు తోమితే ఏమవుతుంది అంటే పళ్ళే అరిగిపోతాయి అని చెప్తారు వాళ్ళు.
హ్మ్. ఆహా! అవును.
అందుకొరకు ఎంతసేపు తోమాలని ఇవాళ దంత వైద్యులు చెప్తారంటే మీరు 3 సార్లు లేదా 4 సార్ల కంటే ఎక్కువసేపు బ్రష్ ఉపయోగించకండి అని చెప్తారు.
అవును. 3 నుంచి 4 నిమిషాలు. హ్మ్. ఎక్కువ సేపు. అవును.
ఎంత బాగుందండి.
3 టు 4 మినిట్స్ ఉంటుంది.
మూరెడు పుల్ల ముక్కలు చేయకుండా ఆయన ఏదో పళ్ళు తెల్లగా అవుతాయి అనేటటువంటిది కాదు.
హ్మ్. హ్మ్. <chuckles>
నిజానికి వాళ్ళు తోముకుంటూ పోరండి, ఓసారి తోముతారు, నవ్వులుకుంటూ పోతారు, అంతా అంతే అంతే చూసుకుంటూ పోతూ ఉంటారు.
ఆ! హ్మ్.
కాబట్టి అట్లా అది పుట్టింది అని మనం చెప్పాలి.
హ్మ్.
తర్వాత అండి, అత్తకాలం కొన్నాళ్ళు కోడలి కాలం కొన్నాళ్ళు అంటే పొడుపు కథ ఇది.
హుహు. హ్మ్.
దానికి ఏమిటి అర్థము అని అంటే అత్తకాలం కొన్నాళ్ళు కోడలి కాలం కొన్నాళ్ళు. మనం వాళ్ళనే అడగాలి.
హ్మ్. హ్మ్.
ఏం చెప్తారు అంటే గొంగడి రుమాలు అన్నానండి.
ఓకే.
అంటే వ్యవసాయదారులకు ఎవరైనా కానీ పల్లెటూరులో పనిచేసే సందర్భంగా
ఓకే. ఆ! గొంగడి అంటే మనకి చలికాలంలో కప్పుకుంటారు కాబట్టి గొంగడి.
చలికాలంలో గొంగడి, వానాకాలంలో చలికాలంలో కప్పుకునేది, అది అత్తకాలం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కోడలి కాలం కొన్నాళ్ళు ఎండాకాలం రుమాలు మాత్రమే ఉపయోగిస్తాం.
ఎండ. ఓకే.
ఎండాకాలం గొంగడి వేసుకుంటే అది బాగా ఉమ్మరిస్తుంది, చెమట పడుతుంది, కాబట్టి ఎండాకాలం కాదు.
హ్మ్.
కాబట్టి అంటే చూడడానికేమో సంసార జీవితానికి సంబంధించింది అనిపిస్తుంది, అది నిజమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాదు ఇది ఎక్కడైనా చెప్పొచ్చు, ఈ పార్టీ కాలం కొంతాళ్ళు, ఈ పార్టీ కాలం కొంతాళ్ళు, రాజకీయానికి కూడా అన్వయించవచ్చు.
<chuckles> రైట్. హ్మ్.
కాకుంటే ప్రపంచంలో కూడా నేను అగ్రరాజ్యం అని ఒక దేశం అనుకుంటుంది, అనుకొని అందరి మీద ఆధిపత్యం నడిపించడానికి ప్రయత్నం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇది కొన్నాళ్ళు ఉంటుంది, వాడిది కొన్నాళ్ళు ఉంటుంది, ఇంకొకటి అగ్రరాజ్యం అనుకుంటున్నాడని.
హ్మ్.
కానీ అత్తకాలం కొన్నాళ్ళు కోడలి కాలం కొన్నాళ్ళు అనేటట్టు దీని వెనుక మనం జాగ్రత్తగా వ్యవహరించాలి అనేటటువంటిది.
అవును. ఏది శాశ్వతం కాదు.
అంటే నీ కాలం దాటిపోయిన తర్వాత ఇంకోరి కాలం వస్తుంది, ఇప్పుడు నువ్వు వాళ్ళని కష్టపెడితే వాళ్ళు నిన్ను కష్టపెడతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి సమాజాన్ని సంక్షేమ దృష్టితోటి, సమతా దృష్టితోటి పాలన చేసేటటువంటి వ్యవస్థను నిర్మాణం చేసుకోవాలి అనే అంతరార్థం కూడా దాని వెనుక వస్తుంది.
హ్మ్. ఓకే.
చూడ్డానికి రుమాలు గొంగడే కావచ్చు, కానీ ఏ ఏ సందర్భాల్లో దాన్ని ఉపయోగించుకోవచ్చు అనేటట్టు చూడండి. చాలా చిన్న పొడుపు కథ, చిన్నప్పుడు పిల్లలతోటి ఆడుతూ పాడుతూ వేసుకునేది.
ఆడుకునేదా?
అమ్మంటే వస్తుంది, నాన్నంటే పోతుంది, ఏంటి?
అమ్మ.
అమ్మంటే వస్తుంది, నాన్నంటే పోతుంది.
పెదాలు.
సరిగ్గా అండి.
<chuckles> తగులుతాయి.
అమ్మ అంటే పెదాల దగ్గరికి వస్తాయి, నాన్న అంటే పెదాల దూరం పోతాయి.
హ్మ్. అవును. హ్మ్.
వెంబడి పిల్లలు చెప్పేస్తారు ఇది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చాపను చుట్టలేము, చంకన పెట్టలేము.
హ్మ్. హ్మ్.
ఇలా అంటే ఇది మామూలుగా ఊళ్ళలో చదువుకునే పిల్లలు వేసుకుంటుంటారండి.
ఆలోచించుకున్నారు. హ్మ్. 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 హ్మ్.
చాపను చుట్టలేము, చంకన పెట్టలేము.
హ్మ్.
ఆకాశం అంటే ఆకాశాన్ని చాప అనేసి దాన్ని నిజంగానే ఆకాశాన్ని చుట్టలేము, చంకలో పెట్టలేము.
ఆకాశం. ఓకే. హ్మ్. హ్మ్. చుట్టలేం. హ్మ్. రైట్.
నిజానికి ఆకాశం గగనం శూన్యం.
హ్మ్.
ఎంత దూరం పోయినా కానీ అంత దూరం మనకు అంతు చిక్కదు. ఎంత దూరం పోతామో.
హ్మ్.
అనేక సౌర కుటుంబాలని ఇవాళ మనం చెప్పుకుంటున్నాం కదా, అలాగా అండి. తర్వాత ఎంత తమాషాగా ఉంటుందంటే, కొడితే ఉరుకుతాడు, అదే ఇది తెలంగాణ భాషలో, కొడితే ఉరుకుతాడు, ఊదితే ఏడుస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎంతోసేపు ఆలోచించాల్సి వస్తుంది.
హ్మ్.
ఏంటబ్బా, ఒక అబ్బాయి వేశాడు ఈ పొడుపు కథ.
కొడితే.
నేను పొడుపు కథలు సేకరించానండి నా పరిశోధనలో.
హ్మ్. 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 ఓకే.
కొడితే ఉరుకుతాడు, ఊదితే ఏడుస్తాడు.
హ్మ్. ఊదితే ఏడుస్తాడు.
ఏడుస్తాడు, ఉరుకుతాడు.
కొడితే ఉరుకుతాడు.
ఒకదానికి కొడితే ఉరుకుతాడు అంటే బంతి అండి,
అంతే. ఓకే. ఓకే.
ఊదితే ఏడుస్తాడంటే పీక్ అండి, విజిల్.
విజిల్. ఓకే. హ్మ్.
ఎంత ఆలోచన చేసి ఇది వేయొచ్చునో చూడండి.
హ్మ్.
కాబట్టి కొద్దిసేపు మనం ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
ఆలోచిస్తే అప్పుడు తెలుస్తుంది. అంటే ఆ పరిసరాలు మనకు.
అంటే నాకు అంటే విజిల్ అనేది నాకు ఐడియా వచ్చింది గానీ 2 ఒకటేనేమో ఆన్సర్ అనుకున్నాను.
కొడితే ఉరుకుతాడు, ఊదితే ఏడుస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి పీకే అంటాము దాన్ని, విజిల్ తెలుగులో.
ఆ! పీక. హ్మ్.
ఆ తర్వాత బంతి, కొడితే ఉరుకుతాడు, కొడితే అంతే కదా.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఇంకా ఒకటో రెండు చెప్పుకుందామండి. వినేవాటికి కనేవాటికి బెత్తడే దూరం, వినేవాటికి కనేవాటికి బెత్తడే దూరం.
హ్మ్.
కొద్దిసేపు మనం ఆలోచిస్తుంటే తెలుస్తుంది అండి.
వినే చెవులు అనేవి కళ్ళు.
వినేవి కనేవి, కాబట్టి రెండింటికి ఇక్కడ చేయి పెడితే బెత్తడే దూరం అంటే మనలోనే ఉంటుంది.
హ్మ్. బెత్తడే దూరం. రైట్. రైట్. ఆ!
ఆ విధంగా చెప్పుకునేటటువంటి
హ్మ్.
అర్థాలు ఉదయిస్తాయి అన్నట్టే. అంటే పొడుపు ఎట్లా ఉదయిస్తుంది అన్న చివరిగా మనకు ఊరంతా తిరిగి వచ్చి మూలకు కూసుంటుంది.
హ్మ్. హ్మ్. చీపిరి.
అంతేనండి.
<chuckles> హ్మ్.
చీపురి, తర్వాత మూలుగ కట్టె కూడా, చేతికర్ర.
చేతి కర్ర కూడా. హ్మ్.
తాతగారు ఊరిలో తిరగడానికి పోతాడు, వస్తాడు, తాను ఆ మూలకు పెడతాడు, ఊరంతా తిరిగి మూలకు వచ్చి కూర్చుంటుంది.
హ్మ్. అవును. మూలకొచ్చి కూర్చుంటారు.
అనేవరకల్లా ఏంటబ్బా ఏంటబ్బా ఊరంతా తిరిగి ఇట్లా అనుకుంటాం కొంతసేపు.
హ్మ్. హ్మ్. దీనికి ఇంకొక సామెత కూడా అండి చీపురికి.
ఊరంతా తిరుగుతుంది మా ఇంటి మహాలక్ష్మి అని.
అవునండి, అంతే అంతే.
<chuckles> అంటే లక్ష్మితో పోలుస్తారు కదా చీపురిని, అందుకని.
అవును అవును. కాబట్టి ఇలాగా పొడుపు కథలు ఎన్నో విధాలుగా ఉంటాయండి. పద్యాలలో కూడా మనకు లెక్కలేనన్ని పొడుపు కథలు వచ్చేసాయి, పొడుపు పద్యాలు వచ్చేసాయి. ఆ విధంగా ఓ 1500 పద్యాలు ఒకే ఆయన పొడుపు పద్యాలుగా రాసినటువంటివి కనిపిస్తాయి.
ఓకే.
పూర్వకాలంలో బూరెల సత్యనారాయణమూర్తి గారని వారు రాశారు. దీని భావమేమి తిరుమలేశ అని అడిగేవారండి.
ఓకే.
కాబట్టి ఆకాశమున ఉండు అది పక్షియా కాదు, తోకగలిగి ఉండు మేక కాదు, ఏమిటి అని అంటే పతంగి.
పతంగి.
ఆ విధంగా చెప్పుకునేటటువంటివి ఉన్నాయండి. పద్యాలలో ఉన్నాయి, గేయాలలో ఉన్నాయి. ఆ తర్వాత వచనంలో ఇప్పుడు మనం చెప్పుకున్నామని దాదాపుగా వచనం పొడుపు కథలు. కాబట్టి పొడుపు కథలు కూడా జానపద జీవితంలో ప్రధానమైనటువంటివి, జానపద విజ్ఞానంలో ఉన్నటువంటివి, జానపదం నుంచి జ్ఞానాన్ని అందించేటటువంటివి. మామూలు భాషలో మనం మాట్లాడుకునే భాషలో జన వ్యవహారంలో ఉన్న పొడుపు కథలు నిజంగా ఉదయించే సూర్యుని లాంటివి అని చెప్పాలి.
అవును. రైట్.
అది.
నిజంగా చాలా అంటే చాలా చక్కటి మాట చెప్పారు. నిజంగా ఉదయించే సూర్యుని లాంటివే. ఇలాంటి పొడుపు కథలు పిల్లలకి వేస్తే కూడా చాలా ఆనందంగా ఉంటుంది. చాలా క్యూరియాసిటీ ఉంటుంది. ఏం చెప్తారు వాళ్ళు, ఆన్సర్ ఏమవుతుంది అని. ఇంతకుముందు మా చిన్నతనంలో అయితే ఈ వేసవి సెలవుల్లో కానీ, ఈ సంక్రాంతి హాలిడేస్ కానీ, లేదా దసరా హాలిడేస్ కానీ వస్తే ఆరు బయట కూర్చొని అమ్మమ్మలు, నాయనమ్మలు ఇలాంటి పొడుపు కథలు వేయటం అనేది సాధారణంగా ఉండేది. మధ్యకాలంలో నిజంగా అంతరించిపోతున్నాయి ఇలాంటివన్నీ. దాన్ని తట్టిలేపే ప్రయత్నమే. తప్పకుండా ఇలాంటి పొడుపు కథల్ని మీ పిల్లలకి కూడా వేసి చూడండి. వాళ్ళు ఎలాంటి ఆన్సర్స్ చెప్తారో చూడండి. మీకు ఎలాంటి పొడుపు కథలు ఏమైనా వస్తే తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. కామెంట్ బాక్స్‌లో తెలియచేయండి. దానికి సంబంధించిన కార్యక్రమం కూడా చేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.